இருந்தா ஒரு போன நம்ம என்டிஆர் காலனில ஒரு
గట్టిగా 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 అను నా మాటలే.
4 గంటలకు పోయి తాగుతుర్రు, 6 గంటలకు పోయి తాగుతుర్రు.
10 రూపాయలు లేకున్నా కానీ ఉద్దర వస్తారు. మొత్తానికి వారానికి ఒకసారి వాళ్ళకే కట్టేటోళ్ళు ఉన్నారు. పేరుకే కష్టపడుతుర్రు మొగోళ్ళు, ఆడోళ్ళు కష్టపడే తింటుర్రు. మరి ఎనీ టైం 12ంటికి పోయినా సరే వైన్ షాప్ తెరిచే ఉంటుంది, 1ంటికి పోయినా తెరిచే ఉంటుంది. మబ్బుల 3ంటికే ఛాయ్ దుకాణాలు తెరవక ముందే అది తెరుతుర్రు. మరి
తాగి తాగి పిచ్చోళ్ళు అవుతున్నారు.
పిచ్చోళ్ళు అవుతుర్రు, మళ్ళీ పిల్లలు కొట్టుడు, తల్లిని కొట్టుడు. పేరుకే కిరాణా షాపు 2 కుర్కురా ప్యాకెట్లు పెట్టుకుంటారు, లోపల చూస్తే అన్ని బెల్ట్ షాప్లే ఉంది.
పెళ్ళ ఉంది, పిల్లలు ఉందన్న గ్యాప్తే లేదు. ఏ మొగోనికైనా లేదు. ప్రతి మొగోడు మొత్తానికి అట్లానే ఉన్నారు.
పిల్లల నుంచి అందరి నుంచి ప్రతి ఒక్క ఫ్యామిలీ ఖరాబ్ అయింది ఇక్కడ.
ఏ మొగోడు కానీ కొడుకు కానీ అయ్యో మన అమ్మ ఉంది, పెళ్ళ ఉంది, పిల్లలు ఉన్నారన్న గ్యాప్తే లేదు.
మళ్ళీ వాళ్ళు బండ్లు తీసుకొని పోతున్నారు, వస్తున్నారు. మరి ఎప్పుడు వాళ్ళు ఏమైతారో తెలియదు.
అదే
అప్పుడు అట్లా అయినప్పుడు అప్పు సప్పు తీసుకొని బాకీలు పాలయ్యి కట్టలేక మళ్ళా
అదే వైన్ షాప్ అయితే దూరం పోతారా?
ఆడవాళ్ళకే ప్రాణం భయం అవుతుంది.
ఇంటింటికి ఉన్నాయి బెల్ట్ షాపులు, 10-15 బెల్ట్ షాపులు ఉన్నాయి ఇక్కడ. అందరు పాడవుతున్నారు, తాగి తాగి పిచ్చోళ్ళు అవుతున్నారు. డబ్బా కోటలు అవి ఇవి తీసుకొచ్చి అమ్ముకుంటున్నారు. ఇక్కడ అంతా ఆడవాళ్ళు పని చేసుకొని మగవాళ్ళు పని చేసేది లేదు.
వైన్స్ ఉంటే పోతారా? టైంకైనా 12ంటికే పోతుర్రు.
అదే మాకు అదొకటి సాయం చేయండి. సొల్లు సొల్లు.
మాది ఎన్టీఆర్ తమిళ కళ్యాణ, కొత్తపల్లి జిల్లా, కరీంనగర్ మండలము. ఇక్కడ ప్రతి ఒక్క గల్లీలో బెల్ట్ షాపులు ఉంది. ఒక బెల్ట్ షాప్ లేకుండా బంద్ చేపియాలి. మాకు ఇది ఒక సాయం చేయాలి. ప్రతి ఒక్క ఫ్యామిలీలో మస్తు ఖరాబ్ అవుతుర్రు. ఏ 12ంటికి పోయినా కానీ బెల్ట్ షాప్ తెరిచే ఉంటుంది. 10 రూపాయలు లేకున్నా 20 రూపాయలు లేకున్నా రేపు పొద్దుగాల ఇవన్నీ తీసుకుంటారు. మళ్ళీ వారం వారం దాకా కష్టపడుతురు, వాళ్ళకే కడుతుర్రు. మబ్బుల 3ంటికి ఛాయ్ దుకాణం తెరుస్తురో తెరవలేదు కానీ బెల్ట్ షాప్ మాత్రం పోయి తలుపు తెడితే తెరుతుర్రు. ఇది ఒక్కటి బంద్ చేపియాలి. ప్రతి ఒక్క ఇంట్లో ఫ్యామిలీ, ప్రతి ఫ్యామిలీ ఖరాబ్ అవుతుంది ఇక్కడ ఎన్టీఆర్ తమిళ కాలనీలో. మీరు సాయం చేయండి అంతే.
ఇస్తున్నారో లేరో కానీ చక్కగా అక్కడ పోతుంది డబ్బులంతా. బెల్ట్ షాప్లకు సగం పైసలు పోతుంది.
వాసుంటోళ్ళకు కుటుంబాలు ఉండదు, ఏమద్దు. పిల్లలు పిల్లలు చేసుకుంటుండ్రు, అందులోనే ఉంటుండ్రు. తాగుడు తాగుడు అని తాగుడే మొత్తం.
తాగుడే.
అంటే అందాజ మీ కుటుంబ సభ్యులు ఎంత సంపాదిస్తారమ్మా, ఎంత తాగుతారు?
ఎంత తాగుతున్నారు, వారానికి ఇంత సంపాదిస్తున్నారు కానీ రూపాయి ఇంటలేదు. ఆ కూపన్ బియ్యం పెట్టుకొని తింటున్నాము. సంపాదించేది మొత్తం వేల కొద్దీ సంపాదించి మొత్తం అట్లనే పోతుంది, బెల్ట్ షాప్లకే పోతుంది.
అంటే సంపాదించిన సంపాదన అంతా తాగడానికే
15, 20
సంపాదన అంత మొత్తం
పోతుందా?
ఉండొచ్చండి, 20 షాపులు ఉంది.
20 షాపులు 30 షాపుల దగ్గరనే ఉన్నది. ఇల్లు లేకనే పెట్టుకుంటుండ్రు కానీ మొత్తం ఇది పోసుడే, బెల్ట్ షాపులే మొత్తం.
పేరుకే కురుకురలు,
చక్క ఇంట్లో తాగుడు, ఇంట్లో గొడవలు, మళ్ళీ కొట్లాట్లు, అప్పులు చేసుకుంటా మేము తిండి పెట్టుకుంటున్నాము. మేము ఆడోళ్ళు పని చేసుకుంటే ఎంతకాలకు సంపాదించి పెట్టాలో, మేము మొగోళ్ళు పెట్టుకుంటా కూడా వాళ్ళకి తిండి పెట్టుకుంటా మేము బతుకుతున్నాం.
పేరుకే మగవాళ్ళు చెప్తుర్రు.
మొత్తం దయచేసి అది మొత్తం మూపియాల.
బంద్ చేస్తే మీకు కోటి పుణ్యం నాన్న. మేము అయితే కన్న తల్లికి అన్నం లేదు, చేసుకున్న భార్యకు బట్టలు లేవు. తన భార్య భర్త తన జాంగనే లేకపోయినా బరి బత్తలు పన్నా సరే కానీ మేము పావుసేరు సారా తాగి పంటాము. ఇగో ఇట్లా నడుతుంది ఈ తమిళనాడు కాలనీలో. పిచ్చోళ్ళు అయ్యి తిరుగుతుండ్రు.
ఇప్పుడు ఏం చేయమంటావు అమ్మా? బెల్ట్ షాపులు ఉంచాలా అమ్మా, తీసేయాలా?
బంద్ చేయాలి నాన్న. బంద్ చేస్తే కోటి పుణ్యం, కన్న తల్లులకు పుణ్యం, చేసుకున్న భార్యలకు పుణ్యం, కనుక్కున్న పిల్లలకు పుణ్యం.
ఉన్న పిల్లలకన్నా పుణ్యం.
అయితే ఈ గవర్నమెంట్ ఏ కాంగ్రెస్ ఏదో మాకు తెలియదు కానీ అయితే మా కడుపును జర మా బాధలు కనుగరిస్తే పుణ్యం ఉంటుంది.
అప్పుడు நிப்பாட்டி பொம்பளைங்க ஆள் ஆளு ஒரே பொம்பளை ஓடுனா நிப்பாட்டி எல்லாம் அது மாதிரி கேட்டு அந்த ஊர்ல பந்தே பண்ணிட்டாங்க.
ఇది ఒక్కటి ధర్మం చేయాలి.
రైట్, నువ్వు చెప్పమ్మా, గట్టిగా మాట్లాడమ్మా, గట్టిగా.
ఇక మేము తమిళనాడు కాలనీలో ఇక అప్పుడు దీనికి ముందుగాల గుడిసెలు వేసుకొని ఉండేవాళ్ళు. ఇక అప్పుడులా కొంచెం తాగుడు బంద్, తాగుడు కంటే మన గంగుల కమలాకర్ సారు ఇక కొద్దిగా గుడిమాలు బంద్ చేపిస్తే కొద్దిగా బాగుపడ్డారు, ఇల్లులు గిల్లులు కట్టుకున్నారు. మళ్ళీ ఇప్పుడు ఈ బెల్ట్ షాపులు పెట్టి ఈ కాలనీలో మళ్ళీ ఉండే ఇల్లు కూడా అమ్ముకొని పోయే రకంగా ఉన్నారు సారు. చిన్న పెద్ద అన్నీ తాగుతున్నారు.
వీధికోళ్ళు
మళ్ళీ పనిలోకి కూడా పోతలేదు సరిగా. మళ్ళీ ఆ దాంట్లో కూడా ఆ మత్తులో బండ్లు తీసుకొని పోతున్నారు, కింద పడుతున్నారు.
எடை படையெடு தெரியாது, மறந்த
మళ్ళా ఆ పిల్లల్ని తీసుకుపోయి హాస్పిటల్లో వేసుడు, మళ్ళీ బాకీలు తీసుకున్నాడు, ఆ బాకీలు కట్టుకుని మళ్ళీ ఒక్కొక్క ఫ్యాక్టరీలు కూడా పోగొట్టుకుంటున్నారు సారు.
తలతల ఆడిపోతుంది.
వేసే అవును తండ్రి, ఒక్కొక్క ఫ్యాక్టరీలు పోయే వరకు ఏం చేస్తున్నారు, ఇక పని లేక బాధలు పడుతున్నారు ఆడోళ్ళు. ఆడోళ్ళు ఇక వీళ్ళు చూస్తారు కదా, ఈ వీళ్ళు చూసే వరకు ఆ ఫ్యాక్టరీలు పోతుంది. ఫ్యాక్టరీలు పోయిన తర్వాత మళ్ళీ పని లేక ఏం చేస్తారు, మళ్ళీ అప్పుడు అప్పులు ఇచ్చేవాళ్ళు కూడా 10 రూపాయలు ఇయ్యరు. ఇయ్యనప్పుడు ఏమవుతుంది కదా, మళ్ళీ ఇక్కడ అప్పుల బాధ, అక్కడ పిల్లల బాధ, ఇక్కడ తినేదానికి అన్నం ఉంటలేదు. బయట చెప్పుకోలేక ఇక సావలేక ఇక కొట్టుమిట్లు ఆడిపోతున్నారు ఆడోళ్ళు. ప్రతి ఒక్క ఇంట్లో ఉన్నాయి సారు. ఇక నా భర్త ఇసొంటోడు, నా కొడుకు అసొంటోళ్ళను చెప్పుకోలేని పరిస్థితుల వాళ్ళు వాళ్ళే కుంగిపోతున్నారు సార్. ఇది చేపించి ఈ మత్తుతో ఉండే వాళ్ళని కూడా పట్టుకోపోవాలి.
సాయం చేయండి అందరూ.
పట్టుకోపోయి ఈ మత్తు నీకు అవసరమని బెదిరియాలి సార్. ఇది దయచేసి ఈ పని చేస్తే మీకు పుణ్యం జరుగుతుంది.
నుంచి తాగుతుర్రు, వాళ్ళకు ఏం చెప్పలేకపోతున్నాం. అది ఒక్కటి బంద్ చేపియండి దయచేసి. బంద్ బెల్ట్ షాపు మొత్తం బంద్ చేపియండి. ఎట్లనో ఒకటి పడుతుర్రు, సత్తుర్రు. మొన్న ఒక అబ్బాయి చచ్చిపోయిండు మా తమిళనాడులో పోయి, అక్కడ అట్లనే బండి గుద్ది చచ్చిపోయిండు. ఆయనకి 25 ఏళ్ళు కూడా లేదు పాపం. వాళ్ళ తల్లిదండ్రులు ఎంత బాధపడతారు. ఈ తాగుడు ఒక్కటి బంద్ చేస్తే దయచేసి ఈ కాలనీలో కూడా.
ఇక్కడ ఎన్ని ఉన్నాయి మేడం ఇక్కడ మన బెల్ట్ షాపులు?
ఒక 20 ఉరుకు ఉంటాయి.
మస్తు ఉన్నది అన్న, 20 దాకా ఉన్నాయి.
20 దాకా ఉన్నాయి సార్.
ఆడాడ ఇండ్లకు పెట్టిర్రు.
పేరు కూడా
మా ఇంట్లో ఎవరు తాగరు, కానీ దయచేసి అందరు బతకాలి, అందరూ సంతోషంగా ఉండాలి. ప్రతి ఒక్క తల్లికి పానం కొట్టుకుంటుంది, బిడ్డ చచ్చిపోతే పానం కొట్టుకుంటుంది
కుంటుపొట్ట ఇవడికి పుల్లింగులు అడిగినాంగా.
ఇప్పుడు బెల్ట్ షాపులు ఇక్కడ ఎన్ని ఏళ్ళ నుండి ఉంటున్నాయమ్మా?
తల్లిదే. ఇప్పుడు దాదాపు 20 ఏళ్ళు 25 ఏళ్ళు అవుతుంది.
ఇవి 2 ఏళ్ళ సరే స్టార్ట్ అయింది బాగా. ముందు ఒకటే ఉండే
ఉన్నాయి, ఇక్కడనే ఉన్నాయి, చిన్న చిన్నగా పెట్టుకుంటుర్రు. బంద్ చేపిస్తేనే మంచిది.
ఇంట్లో నాలుగు
ఏంటంటే వాళ్ళ పిల్లలు మన పిల్లలైనా ఒకటే.
కొంచెం ఒళ్ళుదారించారు. ఇప్పుడు పండుతుంది.
ఏంటన్నా ఏ పడిపోయి చచ్చిపోతే మనం ఎంత అల్లాడుతాం. మన పిల్లలు వాళ్ళ పిల్లలు అనేది ఏం లేదు. మా వాళ్ళు ఎవరు తాగరు, కానీ అయినా మనం బంద్ చేపిస్తే అందరూ మంచిగా ఉంటారు, క్షేమంగా ఉంటారు.
అదేదో అమ్మవారిది
వచ్చే తొవ్వ పోయే తొవ్వ మంచిగా ఉంటుంది, మంచిగా ఉండదు, తలకాయ తిరుగుతుంది. మనం కింద తాగేది అన్నం లేకుండా మొత్తం తాగుతారు, కథం పేగులు కాలే తెలియదు, ఏది కాలే తెలియదు, కిడ్నీలు పోతాయి. మా మా యారలో నాన్న కిడ్నీలే మొత్తం ఫెయిల్ అయినాయి తాగి తాగే. ఆయన వయసు కూడా 60, 77, 60 ఏళ్ళు కూడా ఉండే, 50 ఏళ్ళే ఉంటాయి. అట్లా ఉన్నది ఈడ పరిస్థితి, మంచిగా లేదు. ఒక ఓన్లీ మా కాలనీలో ఇట్లా ఉన్నది.
కుక్కలు పెట్టి
జాస్తి అయిపోవచ్చు.
తెలుగులో పేసు,
తెలుగులో తెలుగు సరి వరదు.
హిందీలో పేసు.
హిందీలో సొల్లిరు.
क्वार्टर का दुकान ज़्यादा हो गया। सब औरत लोग, आदमी लोग, मेरे बेटा लोग सब पी के रात में दिन में पैसा दो, ऐसा रात में दिन में चिल्लाते रहता है।